హాయ్ అండి, నేను స్వరూప. చూసారా, బార్బరస్ చెరీస్ అండి. ఇదిగోండి, మొక్కలు నాటి కాయలు కాపించడం అంటే కష్టమే, కానీ చూడండి మనం కాయలు హార్వెస్ట్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. చూసారా, ఒక గుప్పెడు కాయలైనా మన టెర్రస్ మీద మనం హార్వెస్ట్ చేసుకోగలిగితే అది చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. ఎందుకంటే ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి మార్కెట్లో దొరకవు కదండి. అది కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే మనకు మంచి ఫ్రూటింగ్ తీసుకోవచ్చు. అలాగే మనకి స్వచ్ఛమైన గాలండి. అవును, మనం టెర్రస్ మీద మొక్కలు పెట్టుకోవడం వల్ల మనం స్వచ్ఛమైన గాలిని కూడా పీల్చుకోవచ్చు. చూసారా, కలుషితం లేని ఫెర్టిలైజర్స్ వాడని తోట అన్నమాట ఇదంతా. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో టెర్రస్ మీద. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.